గ్రామ వార్డు వాలంటీర్లు వైసీపీ స్వార్థ రాజకీయాలకు బలికావద్దని, టీడీపీ ప్రభుత్వం రాగానే మెరుగైన వేతనంతో ఉద్యోగం ఇస్తామని చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారని కావలి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. 22వ వార్డులో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన మాట్లాడారు. 1వ తేదీన పింఛన్లు ఇస్తారని, కానీ ఎన్నికల కోడ్ వల్ల జాప్యం జరిగిందన్నారు. కానీ వాలంటీర్లను టీడీపీ వద్దనడంతోనే ఇబ్బందులు వచ్చినట్లు వైసీపీ వాలంటీర్ల రాజీనామాలకు తెరలేపినట్లు చెప్పారు. వాలంటీర్లను ఎమ్మెల్యేల ఇంటి వద్ద చాకిరీ చేయించుకుంటున్నారన్నారు. ఏ వార్డులో చూసినా సమస్యలు తాండవిస్తున్నట్లు చెప్పారు. మున్సిపాలిటీ ఎన్నికలు జరగకుండా ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి చేశారని, మున్సిపాలిటీని తన కనుసన్నల్లో పెట్టుకుని దోచుకుంటున్నట్లు ఆరోపించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ వార్డు ఇన్ఛార్జి కుందుర్తి కిరణ్ పాల్గొన్నారు.
22వ వార్డు ఈ ప్రాంతంలో మేము సర్వే చేసిన ప్రకారం చాలా సమస్యలు ఉన్నాయి. డ్రైనేజీ వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైపోయింది. మిట్ట ప్రాంతాల్లో కానీ డౌన్లో కానీ నీళ్లు లేక ఇప్పుడు కూడా ఇళ్ల ముందు డ్రమ్ములు పెట్టుకున్నటువంటి వైనాన్ని కూడా మేము చూస్తున్నాం. అదేవిధంగా ఇంకా కొన్ని ప్రాంతాల్లో సిమెంట్ రోడ్లు ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో చాలామంది కూడా గత 4.5 సంవత్సరం నుంచి కూడా ఇళ్ల స్థలాలు లేక, కాలనీలు ఇవ్వక చాలామంది ఇళ్ల స్థలాల కోసం ఎదురు చూస్తున్నటువంటి విషయాన్ని కూడా మేము గుర్తించాం. తప్పకుండా రేపు మన గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు కానీ, కాలనీలు కానీ, ఇక్కడ స్థలం ఉండి కాలనీలు లేనటువంటి వాళ్ళందరికీ కాలనీలు కానీ, అదేవిధంగా డ్రైనేజ్ వ్యవస్థ కానీ, అందరికి కూడా అన్ని ఇళ్ళకు కూడా ఇళ్ల ముందు వరకు కూడా సిమెంట్ రోడ్లు నిర్మించడం కానీ అన్నీ కూడా కార్యక్రమాలు చేస్తామనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. గతంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడే ఇక్కడ ఏదైనా అభివృద్ధి జరిగిందంటే ఒక్క తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే జరిగింది. మన కిరణ్ కుమార్ కౌన్సిలర్గా ఉన్నప్పుడు కావచ్చు, తర్వాత కూడా ఏదైనా తెలుగుదేశం గవర్నమెంట్లోనే పనులు కూడా జరిగిన విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలుసు. అందరినీ కూడా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరును కోరుకునేది బాబుని ఆశీర్వదించండి. మన ప్రాంత అభివృద్ధి జరగాలంటే బాబు ముఖ్యమంత్రి కావాల్సినటువంటి విషయాన్ని కూడా మీరు అందరూ కూడా దయించి అర్థం చేసుకోమని సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. రేపటి రోజున మన బాబు ముఖ్యమంత్రి అయితే ఇప్పటి వరకు ఇచ్చేటువంటి 3,000 రూపాయల పెన్షన్ బదులుగా ఇంకొక 1,000 రూపాయలు కలిపి 4,000 రూపాయలు ఇచ్చే పథకాన్ని మన బాబు గారు ప్రవేశపెట్టబోతున్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ముసలి వాళ్ళు 65 సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఇచ్చేటువంటి 3,000 కాదు, రేపటి నుంచి మన బాబు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రతి ఒక్కరికి కూడా బీసీలో కానీ ఎస్సీలు కానీ 50 సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళందరికీ కూడా 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చేటువంటి పథకాన్ని కూడా ప్రవేశపెట్టబోయేటువంటి బాబు గారిని ఆశీర్వదించమని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అది ఆలోచించండి. బంధు ప్రీతికో, కుల ప్రీతికో, ప్రాంత ప్రీతికో ఎవడో చెప్పాడనో, ఎవరో ముఖ్యంగా నాకేదో రేషన్ కార్డు ఇప్పించాడనో మీరు ఏమాత్రం అలసత్వం చేసి ఓటు అనేది న్యాయబద్ధంగా ఆలోచించి ఓటు వేయకపోతే ఇప్పటి వరకు జరిగిన నష్టం ఇంకా ఎక్కువ జరుగుతుంది. ఇక్కడున్న పాలకులు మీరు ఆలోచించండి.
ఇక్కడ నాయకులు ఏ ఒక్కరన్నా పనులు చేసే నాయకులు ఇక్కడ ఎన్నుకున్నారా? ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతున్నా. 5 సంవత్సరాల నుంచి మున్సిపల్ ఎన్నికలు జరపనీయకుండా ఎమ్మెల్యే కనుసరణలో పెట్టుకుని ఈ ప్రాంతంలో ఉన్న వనరులన్నీ అతనే దోచుకుని తింటూ ఏ ఒక్క పేదవాడి ఇంటి ముందు సిమెంట్ రోడ్డు వేసినటువంటి విషయాలు ఉన్నాయో దయించి ఆలోచించండి. అందుకని మాకు ఒక అవకాశం ఇవ్వండి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా, నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా. అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తిని నేను కూడా మీలాంటి నిరుపేద కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తిని, పేరుకు రెడ్డి తప్ప నేను కూడా లేని కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తిని. ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, తప్పకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దాంట్లో నేను ముందుంటానని కూడా మీ ఇక్కడ ఉన్నటువంటి సోదరి సోదరులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ మనం క్యాన్వాస్ బిగించేద్దామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ధన్యవాదాలు. 1వ తేదీ పెన్షన్లు ఇవ్వాలని తెలుసు ప్రభుత్వానికి. ప్రభుత్వం ఎక్కడ తెలుగుదేశానికి ఓట్లేస్తారో మా ఇంటికి వచ్చే పెన్షన్ రాకుండా చేశారు అనిపించేదానికి ఈ రోజున అందరినీ వాలంటీర్లని రాజీనామా చేయమన్నారు. వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారు. నేను అందరూ కూడా వాలంటీర్లకు చెప్తున్నా, మా బాబు గారు చెప్పారు మీది పర్మనెంట్ ఉద్యోగం కాదు. ఇప్పుడు రేపు బాబు గారు వస్తే వాలంటీర్లు అందరినీ పర్మనెంట్ చేసి ఎక్కువ జీతాలు ఇచ్చే విధంగా వాలంటీర్లు సహాయం చేస్తామని చెప్పమన్నాడు. అందుకని దయించి వాలంటీర్లారా ఎక్కడా రాజీనామాలు చేయొద్దు. ఇది స్వార్థ రాజకీయం. వాళ్ళ స్వార్థం కోసం నిన్నటి వరకు వాలంటీర్ని వాళ్ళ ఎమ్మెల్యే ఇంటి దగ్గర పనులు చేపించుకున్నారు. ఈ రోజేమో కరెక్ట్గా ఎలక్షన్ వచ్చేలాగా రాజీనామా చేసి మీరు మా పార్టీకి పనిచేయండి, ఎలక్షన్ అయిపోయిన తర్వాత మేము గెలిస్తే మీకు ఉద్యోగాలు ఇస్తున్నారు. ఇది ఎంతవరకు ధర్మమో ఆలోచించి విఘ్నత గల వాలంటీర్లు ఎంతో మందికి పేదలకు మీరు సేవ చేస్తున్నారు. దయించి ఆలోచించి న్యాయం పక్క నిలబడండి వాలంటీర్లు అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ, ప్రజలారా మన కష్టాలను మనం తీర్చుకోవాలి, మన బాధలను ఎవరూ తీర్చరు. వేసే ఓటు ఆలోచించి నిర్ణయం తీసుకుంటే ఆ ఓటు వల్ల మన రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే తప్ప మన ప్రాంతం అభివృద్ధి కాదన్న విషయాన్ని దయించి మీరు గుర్తుపెట్టుకోండి అని కూడా ఈ సందర్భంగా అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినట్టు 22వ వార్డు ఇన్ఛార్జి కిరణ్ కుమార్ గారికి, నాయకులకి పేరు పేరున తెలుగుదేశం పార్టీ అధినేతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ దయించి క్యాన్వాస్ బిగించేయాల్సిందిగా కిరణ్ కోరుకుంటున్నా.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.